కళ్యాణదుర్గం పట్టణంలో నేడు న్యాయవాదులు ధర్నా నిర్వహించారు. అనంతపురంలో బివి శేషాద్రి సీనియర్ న్యాయవాది పోలీస్ స్టేషన్లో కక్షిదారుల కోసం వెళ్ళినప్పుడు పోలీసులు అతన్ని తీవ్రంగా వేధించి అక్కడికక్కడే గుండెపోటు వచ్చి మరణించేందుకు కారణమైన ఆ పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఘటన జరిగి ఎన్ని రోజులు కావస్తున్న పోలీస్ అధికారులను ఎందుకు సస్పెండ్ చేయలేదంటూ న్యాయవాదులు ఈ సందర్భంగా ధర్నా నిర్వహించి కళ్యాణదుర్గం పట్టణంలోని అనంతపూర్ రోడ్లో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రాన్ని అందజేశారు. ఆ న్యాయవాది కుటుంబానికి ప్రభుత్వం వెంటనే ఆర్థిక సహాయాన్ని కూడా అందించాలంటూ వారు డిమాండ్ చేశారు. ఆ పోలీసులను తక్షణమే సస్పెండ్ చేసేందుకు జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలని ఈ సందర్భంగా న్యాయవాదులు కళ్యాణదుర్గంలో ధర్నా చేస్తూ డిమాండ్ చేశారు.
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. డీజీపీ వెంటనే.
ఈరోజు సీనియర్ న్యాయవాది శేషాద్రి నాయుడు గారు మరణించి దాదాపుగా వారం రోజులు దగ్గర దగ్గర అవుతా ఉంది. ఈయన మరణం పట్ల జిల్లా వ్యాప్తంగా వెల్లువెత్తినటువంటి నిరసనలు గమనిస్తున్నాం. ఈయన పోలీస్ స్టేషన్లో చనిపోవడం, వారి యొక్క మరణము అనుమానాస్పదంగా ఉండడం అనేటువంటిది ఇవాళ జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. చట్టాన్ని పరిరక్షించాల్సినటువంటి న్యాయవాదులకే రక్షణ కరువైనప్పుడు చట్టాన్ని రక్షించాల్సినటువంటి పోలీసు వారే ఇవాళ ఒక న్యాయవాది మరణానికి కారణమైనది అనేటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంతవరకు పోలీస్ అధికారులు ఎటువంటి స్పందన లేకపోవడం, ఎటువంటి చర్యలు తీసుకోవడం అనేటువంటి న్యాయవాదుల మళ్ళీ సంఘాలలో ఇవాళ ఆందోళనకు గురవుతున్నారు. ప్రజలు కూడా దీని పట్ల వ్యతిరేకత తెలియజేసినటువంటి విషయం దయచేసి అందరూ గమనించాలి. ఒక సీనియర్ న్యాయవాది, కక్షిదారులను ప్రజలు రక్షించాల్సినటువంటి సీనియర్ న్యాయవాది పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన కక్షిదారుని తరపున న్యాయం కోసం పోలీస్ అధికారులను అర్థిస్తే ఆ సందర్భంలో వారు చనిపోవడం, వాళ్ళ శరీరంపై ఉన్నటువంటి గాయాలు కానివ్వండి, ఇటువంటి అనుమానాలు ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు ఉన్నతాధికారులు స్పందించకపోవడం అనేటువంటిది చాలా బాధాకరంగా ఉంది. ఈ సందర్భంగా ఈ నిరసన మేము తెలియజేస్తా ఉన్నాం. వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు, ప్రత్యేకించి జిల్లా సూపరింటెండెంట్ పోలీసు వారిని మేము అర్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. జరిగినటువంటి విషయాన్ని క్షుణ్ణంగా విచారణ చేసి ప్రజలకు ఎటువంటి అనుమానాలు లేకుండా నివృత్తి చేయాల్సినటువంటి నైతిక బాధ్యత, మరి చట్టపరంగా ఉన్నటువంటి బాధ్యత పోలీస్ అధికారులపై ఉంది. వీరి మరణం పట్ల అనేక రకాలైనటువంటి అనుమానాలు న్యాయవాదులు తెలియజేస్తూ ఉన్నారు, ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. న్యాయవాదికి సంబంధించినటువంటి వారి బంధువులు కూడా ఇవాళ పోలీసు వారిపై అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి విషయం దయచేసి గమనించాలి.
న్యాయాన్ని రక్షించాల్సినటువంటి ఒక సీనియర్ న్యాయవాదికే మరి రక్షణ లేనప్పుడే మరి సామాన్య ప్రజలకు, సామాన్య మానవులకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.